అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన అసెంబ్లీ సాక్షిగా మహిళలందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలను ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఏ తేదీ నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలకు పదిహేను వందలు ఇస్తారు, ఇక మహిళలు ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని మహిళలకు హామీ ఇచ్చారు. ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలు రూపొందించి మనకు ఈ నెల చివరి వారం నుంచి అంటే ఈ నెల ఇరవై ఆరు వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి. తర్వాత మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఇందులో భాగంగా మనకి నెల చివరి వారం నుంచి కూడా మహిళలందరూ కూడా గ్రామాల లేదా వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పదిహేను వందల రూపాయల పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తులు పరిశీలించినటువంటి అనంతరం మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలను ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు.